హాయ్ అండి అందరికీ. ఇవాళ మన వీడియోలో ఎంతో సూపర్ టేస్టీగా ఉండే Semiya kichidi ఎలా చేయాలో చూసేద్దాం. ఇది ఎంత తిన్నా బోరు కొట్టదండి, రెగ్యులర్గా చేయమంటారు. ఒకసారి చేస్తే కనుక పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది ఇది. మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. దీనికోసం ఒక పెద్ద కప్పు సేమియా, ఒక కప్పు పచ్చి కొబ్బరి, ఒక కప్పు పెసరపప్పు అయితే తీసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక మందపాటి గిన్నె పెట్టుకోవాలండి. పల్చని గిన్నె అయితే పెట్టుకోకూడదు, మాడిపోతుంది. కొంచెం ఆయిల్ అయితే బాగానే పడుతుంది దీనికి. ఒక రెండు గరిటెల ఆయిల్ వేసుకుని తాలింపు దినుసులన్నీ వేసుకుని కొంచెం కొంచెంగా ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, మీ ఇష్టాన్ని బట్టి పల్లీలు, జీడిపప్పులు. దీని పల్లీలు కాజు అది వేసుకుంటే మంచి రుచినిస్తాయండి, చాలా బాగుంటుంది. ఈ తాలింపు వేసుకుని కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుని అన్నీ బాగా వేయించుకుని, బాగా ఎక్కువగా అయితే వేగకూడదండి, కొంచెం లైట్గా వేయించేసుకుని ఇదైతే పక్కన పెట్టుకుందాము. ఆ వేడికి కొంచెం అవి మాగుతాయి, మరీ ఎక్కువ వేగితే నల్లబడిపోతాయి. కొంచెంగా వేయించేసుకుని మనం ఈ కడాయిని అయితే పక్కన పెట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా వేగితే సరిపోతుంది మనకి, ఎక్కువ వేగనవసరం లేదు. ఈ పాన్ తీసుకుని పక్కన పెట్టుకుని వేరే ఒక గిన్నె తీసుకుని టూ లీటర్స్ అయితే వాటర్ తీసుకుందాము. ఈ వాటర్ బాగా హీట్ అయ్యాక ఇందులో మనం తీసి పెట్టుకున్న పెసరపప్పును వేసి ఒక పొంగు రానిచ్చుకోవాలి. కొంచెం హీట్ అయ్యాక ఒక్క పొంగు వస్తే సరిపోతుంది. ఇది కొంచెం ఉడికాక మనం తీసి పెట్టుకున్న సేమియాను వేసుకుని బాగా కలపాలి ఒకసారి. చూసారా, ఈ విధంగా పెసరపప్పు ఉడికాక ఈ సేమియాను కూడా వేసుకుని ఉండలు లేకుండా మెత్తబడకుండా జాగ్రత్తగా చూసుకోవాలండి. ఇది అక్కడే నుంచి జాగ్రత్తగా ఉడికించుకోవాలి. ఏ మాత్రం మెత్తబడినా కూడా మనకి టేస్ట్ మారిపోతుంది. కొంచెం మందంగా అయితే సరిపోతుంది సేమియా, ఎక్కువ ఉడకక్కర్లేదు. దగ్గరుండి జాగ్రత్తగా ఉడికించుకుని ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి మనకి. వాటర్ ఎక్కువ పెట్టుకుంటేనే మనకి తెర్లుతుంది, ఒకదానికొకటి అంటుకోకుండా వస్తుంది సేమియా. తక్కువ వాటర్ అయితే మనకి ముద్దలాగా అయిపోతుంది. అందుకు టూ లీటర్స్ అయితే వాటర్ పోసుకోవటమే బెటరు. ఈ విధంగా ఉడికాక తీసి పక్కన పెట్టుకుని మనం ఈ తయారు చేసి పెట్టుకున్న తాలింపులో ఈ సేమియాని వేసేసుకుని ఒక స్ట్రెయినర్ తీసుకుని ఆ స్ట్రెయినర్తో ఎక్స్ట్రా వాటర్, ఎక్సెస్ వాటర్ అంతా తీసేసి మనం ఈ తాలింపులో వేసుకుని కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుని ఎక్స్ట్రా వాటర్ అంతా తీసేయాలండి స్ట్రెయినర్తో. కొంచెం వాటర్ ఉన్నా కూడా మనకి మళ్ళీ మెత్తబడిపోతుంది. ఈ విధంగా అంతా వేసేసుకుని అడుగు పైన బాగా కలిపేసి దీనికి సరిపడా సాల్ట్ వేసుకుని అడుగు పైన ఒకసారి కలిపేసుకుందాం. సాల్ట్ కూడా వేసేసుకుని బాగా కలుపుకున్నాక పైన పచ్చి కొబ్బరి మనం తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరి వేసేసుకుని కలపకూడదండి, మూత పెట్టేసుకుంటే ఆవిరి పడుతుంది. ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో పెట్టేసుకుంటే మనకు ఆవిరి పడి చక్కగా పొడి పొడిలాడుతూ చక్కగా వచ్చేస్తుంది. ఒకదానికి ఒకటి అంటుకోకుండా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ kichidi మనకి. కొబ్బరి వేసాక మటుకు కలపద్దండి, ఇలా కొబ్బరి చల్లేసే మూత పెట్టేసుకుందాం.
ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ ఇలా ఉంచుకుని శుభ్రంగా కలిపేసుకుంటే మనకి చక్కగా ఎంతో టేస్టీగా ఉండే కిచిడి అయితే మనకి తయారైపోతుంది. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారండి. మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు, అంత బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, డెఫినెట్గా లైక్ చేస్తారు. అంతా ఒకసారి బాగా కలిపి పెట్టేసుకుని పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మనకి Semiya kichidi అయితే తయారైపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని నా వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please like, share, subscribe.